ఇప్పుడు ఈ కొమ్మలు ఇరిగినట్టు కనిపిస్తుంది. ఏదో ఒకటి ఇక్కడ ఆనవాళ్ళు ఉండాలి కదమ్మా.
ఈరోజు మనకి అశోక్ నగర్ లో ఉన్నటువంటి ఆ, ముగ్గురు సత్యనారాయణ గారి ఇంటి పెరడ్లో భాగంగా ఒక ఆ, చనిపోయిన ఆ, చిన్న బేబీ యొక్క ఫీటస్ ఉందని చెప్తే అప్పుడు ఇమీడియట్ గా వచ్చాము. ఆ టీమ్ కు, మన పోలీస్ టీమ్ కి ఇన్ఫర్మేషన్ రావడంతో వచ్చి చెక్ చేసి చూస్తే ఒక చిన్న ఆడ బేబీ చనిపోయి ఉండటం జరిగింది. దాని మీద ఈ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈ పక్కన ఉన్నటువంటి Saint Joseph convent religious teachers అనేది ఒకటి ఉంది. ఆ హాస్టల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారో ఏంటని చూసి దాని మీద దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తులో భాగంగా we'll collect all the materials and బాడీని అయితే ప్రస్తుతం పోస్ట్ పోస్ట్ మార్టం నిమిత్తం పంపించాము. అలాగే దాంతోపాటు డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ చేసేసి దానికి కారణం ఎవరు ఏంటనేది అనేది దర్యాప్తులో అన్ని విషయాలు తెలుస్తాం.
సార్, ఆ బేబీకి జన్మనిచ్చిన ఆవిడ ఇక్కడ హాస్టల్లో ఉంది.
అదే నాకు దర్యాప్తు చేస్తాం. అవన్నీ తెలియదు, చూస్తున్నాం, ఇంకా తెలియదు.
ఓకే.